ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాల విద్యార్థులు గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమాన్ని భవ్యంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రైతు సదస్సు, వ్యవసాయ ప్రదర్శన నిర్వహించగా స్థానిక రైతులు, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నెబోయిన చెంచుకిషోర్ బాబు విచ్చేశారు. రైతులతో వారు మాట్లాడి ఆయన ఆధునిక వ్యవసాయ సాంకేతికతలు, పంటల నిర్వహణ, మార్కెట్ అవకాశాల గురించి అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరమని సూచించారు. రైతు విద్యార్థుల సమన్వయంతో జరిగే ఇలాంటి కార్యక్రమాలు గ్రామీణ వ్యవసాయ అభివృద్ధికి ఎంతో దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, వ్యవసాయ నిపుణులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రైతు సేవా సదస్సు పున్నూరులో జరపడం శుభసూచకం. ఇక్కడ అగ్రికల్చర్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు వివిధ ప్రాంతాల వాళ్ళ యొక్క యూనివర్సిటీల నుంచి ఇక్కడికి వచ్చి వారు ట్రైనింగ్ క్లాసెస్ కింద ఇక్కడ రావడం జరిగింది. ఒక పున్నూరు గ్రామమే కాకుండా లేబూరు, జగదేవపేట, పున్నూరు, కొమరి ఇందుకూరుపేట, రావూరు, కొమరిక ఇట్లా అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళు ఒక టీములు టీములుగా వచ్చి వారి యొక్క చదువుకున్న వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని, ఇక్కడ రైతులు వాళ్ళ యొక్క అనుభవాన్ని క్రోడీకరించి ఇక్కడ వాస్తవిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మనం చదువుకున్న దానికి ఇక్కడ భిన్నంగా ఎట్లుంది పరిస్థితి వారికి వివరంగా చెప్పాలి. చెప్పి మనకాడున్న మేధస్సుని వాళ్ళకి పంచి ఇంకా పురాతన ఇదిలో వ్యవసాయం కాకుండా అధునాతనంగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఎక్కువగా క్రిమి సంహారక మందులు వాడకుండా వర్మీ కంపో కంపోస్ట్ అయితేమి ఇంకా వేరే వివిధ పద్ధతుల ద్వారా ఎక్కువగా ఫర్టిలైజర్స్ వాడకుండా, మందులు వాడకుండా పండించిన దానివల్ల ఈ యొక్క సమాజం బాగుంటుంది. మనం పండించిన పంటల్లోనే మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయని కాబట్టి ఇవన్నీ రైతుల్ని చైతన్యం చేసి రైతులకి ప్రతి ఒక్కరికి తెలియజేసి దాదాపు పదహారు పదహారు పదిహేడు తేదీ నుంచి ఇక్కడే వారి యొక్క బృందాలు ఇక్కడే ఉండి వారికి ఈ యొక్క గ్రామంలో అందరితో మమేకమై వారి యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా శుభసూచకం. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ఏఆర్ఎస్ అయినటువంటి వెంకటేశ్వర గారికి, అదేవిధంగా వెంకట శివజ్యోతి గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, అదేగా వినీత గారికి, మన రాజేష్ గారికి, దయాకర్ ఈయన దివాకర్ గారు వచ్చి టీంకి ఆర్గనైజరు, అంటే వాళ్ళ తరపున కొంతమంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉండి బాగా యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా రాజేష్ సార్ ప్రొఫెసర్ గారు కూడా అందరికీ బాగా తల్లో నాలుగు ఇక్కడ ఉండి అన్ని పనిచేశారు. వీరందరూ కూడా ఇక్కడ విచ్చేసి వారి యొక్క అనుభవాలంతా తెలియజేయడం. ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ నుంచి ఒక గొప్ప మంచి యూనివర్సిటీ ఆచార్య ఎన్జీ రంగా మనకి పార్లమెంటరీగా పనిచేసే వ్యక్తి, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను పద్మ విభూషణ్ అవార్డు కూడా తీసుకున్న వ్యక్తి. ఆ వ్యక్తి ద్వారా ఏర్పడిన ఎన్జీ రంగా కళాశాలలో చదువుకున్న విద్యార్థులందరూ ఇక్కడికి వచ్చారు. ఎక్కువగా వాళ్ళు ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ పూర్తిగా రాయలసీమ నుంచి వచ్చిన విద్యార్థులని అనుకుంటున్నాను, అంటే వాళ్ళ యొక్క అడ్రస్లు చెప్పిన దానివల్ల. కానీ అక్కడ వ్యవసాయం ఒక రకంగా ఉంటుంది, డెల్టా ఏరియాలో మన వ్యవసాయం ఒక రకంగా ఉంటుంది. అక్కడ ఎక్కువగా టమోటా యొక్క వాణిజ్య పంటలు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ వరి ఎక్కువగా ఉంటుంది. కానీ అక్కడికి ఇక్కడికి వాళ్ళ బేరీజ్ చేసుకుంటా ఇక్కడ అందరు రైతులను కూడా క్రోడీకరించి వారికి అన్ని సలహాలు సూచనలు ఇచ్చి వారు ఎక్కువగా మేడం గారు కూలంకషంగా దాదాపు ఒక గంట సేపు ఈ యొక్క అగ్రికల్చర్ గురించి చెప్పిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఎంతో సహనంగా ఓర్పుగా ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా విడమర్చి ఏదో వచ్చాము తూతు మంత్రంగా రెండు ముక్కలు చెప్పిపోవడం కాకుండా చాలా గొప్పగా చెప్పిన దానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా గ్రామస్తులందరూ కూడా మిమ్మల్ని చక్కగా చూసుకొని ఉన్న ఉంటారు అనేసి నాకు భావిస్తున్నాను. అంతేగాని ఇక్కడ ఎవరు కూడా మిమ్మల్ని వాళ్ళ సొంత బిడ్డలాగా కుటుంబ సభ్యులాగా చూసుకొని ఉంటారు. అందరూ మంచి వ్యవస్థ ఉన్న ఒక గ్రామం ఇది. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి సేవ చేసేదానికి మరొకసారి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.